హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈరోజు దిల్సుఖ్ నగర్లో ఉన్నటువంటి రాణి సతీ శారీస్ నుంచి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. సో వీళ్ళ దగ్గర అన్ని రకాల శారీస్ ఉంటాయి, ప్లస్ లెహంగా కలెక్షన్ కూడా ఉంటుంది, హాఫ్ శారీ కలెక్షన్ కూడా ఉంటుంది. ఇక ఈరోజు వీడియో ఏంటంటే ఫెస్టివల్ స్పెషల్ కలెక్షన్ అండి. బోనాల పండుగ కోసం కావలసినటువంటి మంచి పార్టీవేర్ శారీ కలెక్షన్ అనే చెప్పాలి. ఏ చీర తీసుకున్నా కూడా సెవెన్ ఫిఫ్టీ రూపీస్లోనే. ఒక్క చీరైనా మీరు తీసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియాలో షిప్పింగ్ ఉంటుంది, షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి. ఇక షాప్కి వచ్చి కలెక్షన్ అంతా చూసి తీసుకుంటాము అంటే కనుక మోస్ట్ welcome అండి. చెప్పాను కదా, దిల్సుఖ్ నగర్లో వెంకటాద్రి థియేటర్ పక్క లేన్లో షాప్ అయితే ఉంటుంది. కాంటాక్ట్ నంబర్స్ కానీ అడ్రస్ డీటెయిల్స్ కానీ అన్నీ ప్రొవైడ్ చేస్తాను. ఒకసారి డిస్క్రిప్షన్ అయితే చెక్ చేసేయండి, ఈజీ అయిపోతుంది. అండ్ పార్టీ వేర్ కలెక్షన్ ఒక్కొక్కటి ఒక్కొక్కలాగా అనమాట, ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్లో అయితే ఉంటుంది. డెఫినెట్గా మీ అందరికీ నచ్చుతుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం, పదండి. ఇంకా ఫస్ట్ వన్ చూద్దాం.
ఫస్ట్ మేడం అందరికీ thanks madam.
Yeah
ఇంతకు ముందు వీడియో సెవెన్ ఫిఫ్టీ చేసిన చూడండి, పట్టు ఐటెంలో చాలా రెస్పాన్స్ దొరికిందండి మాకు. చాలా అంటే చాలా రెస్పాన్స్ అయితే దాంట్లో ఏం ఏం చెప్పలేదు, ఎలాంటి రెస్పాన్స్ దొరికింది అందరిది. First thank you madam, supporting చేయడానికి ఎలాగే సపోర్ట్ చేయండి మాకు.
yeah అండ్ ఈసారి కూడా ఆఫర్
ఈ టైంలో offer madam only seven fifty rupees. ఏ ఏవైనా తీసుకోండి seven fifty fifty rupees per piece to piece ఉన్నాయి మేడం.
seven fifty.
దాంట్లో లిమిటెడ్ స్టాక్ ఉన్నది, వచ్చి ఓన్లీ టూ ఫిఫ్టీ సారీసే ఉన్నాయి ఈ ప్యాటర్న్స్లో.
ఓకే ఆహాహా
అన్ని టోటల్ ఫ్యాన్సీ క్లాత్, అన్ని మనం పెద్దవాళ్ళు యూజ్ చేసిన క్లాతే ఉన్నాయి దీంట్లో నైంటీ పర్సెంట్. యంగ్ ఏజెస్ వాళ్ళు ఎవరికి లేదండి, అన్ని పెద్ద కోటా టైప్లో, టోటల్ మసరైజ్ కాటన్ టైప్లో ఆ ఫ్యాబ్రిక్సే ఉన్నది.
ఓకే
అన్ని లేటెస్ట్ ఉంది చూడండి. ఇది చూడండి, ఇది ఒక వెరైటీ మేడం. ఇది మొత్తం సారీ వస్తుంది గ్యాప్ బార్డర్లో, మొత్తం కొంగు రన్నింగ్ బ్లౌజ్ మేడం.
ఆల్ ఓవర్ జరీ weaving
ఇది చూడండి, ఇది ఒక ప్యాటర్న్ షికోరిలో మొత్తం వర్క్ మేడం, థ్రెడ్ వర్క్. ఇది మొత్తం జరీ బార్డర్, ఇది కొంగండి, ఇది బ్లౌజ్.
blouse seven fifty.
Yes madam.
ఈరోజు ఇప్పుడు చూపించే
ఇది చూడండి మసరైజ్ కాటన్ మేడం. ఇది మొత్తం శారీ ఎలా వస్తుంది మేడం. ఇది పళ్ళు మేడం, మొత్తం వివింగ్లోనే.
వీవింగ్ మొత్తం.
ఇది కొంగండి. ఈ fifteen hundred eighteen hundred sari madam, pure mercerise item ఉంటుంది. ఏ వన్ నీకు తక్కువ రేట్లో ఎక్కడ దొరకవు మేడం, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఉన్నది. ఇది మొత్తం శారీ మేడం, ఇది కొంగు, ఇది blouse madam. All over full వస్తుందండి.
ఓకే
నువ్వు చేయికి క్లాత్ చేయికి పెడితేనే అర్థమవుతుందండి ఈ ఫ్యా మొత్తం ఫ్యాబ్రిక్. ఇది చూడండి మొత్తం శారీ, కొంగండి, ఇది బ్లౌజ్.
బ్లౌజ్ చిన్న బూటా ఉంది బ్లౌజ్ కి కూడా. ఆల్ ఓవర్ ఇచ్చారు చూడండి ఈ చీరలో అయితే మొత్తం.
ఇది చూడండి మొత్తం ఆల్ ఓవర్ జరీ. ఇది కొంగు వస్తుంది మేడం, ఇది బ్లౌజ్ మేడం ఆల్ ఓవర్లోనే. ఇది ఒకటి,
లైట్ పిస్తా గ్రీన్ అండి, దానికి డార్క్ గ్రీన్ కాంబినేషన్ బ్లౌజ్ ఇలా.
ఇది బ్లౌజ్.
ఇప్పుడు కలర్స్ లేవు కదండి ఇట్లా?
Single single piece to piece ఉంటుంది.
ఓకే, వర్క్ ఇచ్చారు.
మొత్తం
మష్రూ సిల్క్ అండి ఇది.
కొంగు, ఇది బ్లౌజ్.
బ్లౌజ్ దాదాపు అన్నిటికీ కాంట్రాస్టే ఉంటుంది బ్లౌజ్ మాత్రం. జకార్డ్ వీవింగ్ లో ఇచ్చారు చూడండి.
ఇది చూడండి, మొత్తం సారీ ఎలా వస్తుంది మేడం, కొంగు వస్తుంది మేడం, ఇది బ్లౌజ్ వస్తుంది.
పార్టీ వేర్ లో అంటే ఎస్పెషల్లీ పండగల కోసం అయితే బాగుంటాయి. గ్రీన్ చూసారా, బూటా అక్కడ బార్డర్ దగ్గర కూడా వర్క్ ఇచ్చారు, ఎంబ్రాయిడరీ వర్క్ అది.
ఇది చూడండి వర్క్ ఉంది మొత్తం సారీ, ఇది కొంగు, బ్లౌజ్ రన్నింగ్.
ఇది బాగుంది, ఆఫ్ వైట్
ఇది చూడండి మొత్తం సారీ ఎలా వస్తుంది మేడం, ఇది కొంగు వస్తుంది మేడం, ఇది blouse
పళ్ళు and blouse. Kota copper zari weaving, maroon colour అండి.
కోటాలో మొత్తం,
అక్కడ సిల్వర్ థ్రెడ్ తో వర్క్ ఇచ్చారు, చిన్న చిన్న ఫ్లవర్స్.
ఇది బ్లౌజ్.
ఎల్లో బాగుంది, మొత్తం ఫ్లవర్సే, మొత్తం క్రీపర్ డిజైన్.
చూడండి ఇది సారీ మొత్తం, ఇది కొంగు అండి, ఇది బ్లౌజ్.
ఎక్కడ ఏం ప్రింట్స్ లేవండి, అంతా వీవింగే. Black black and copper colour.
ఇది ఒకటి చూడండి, బ్లాక్లో కాపర్ వర్క్, మొత్తం సారీ ఎలా వస్తుంది మేడం, ఇది కొంగు వస్తుంది మేడం, ఇది బ్లౌజ్.
ఓకే,
టోటల్ మస్తు మొత్తం ఫ్యాన్సీ క్లాత్ అన్ని. ఏమైనా నీకు మసరైజ్ మసరైజ్ కాటన్ చెప్పండి, ఏమైనా హెవీ కాటన్, హెవీ టేస్ట్ ఇవి మొత్తం. ఇది
హ్యాండ్లూమ్ బేస్ కాటన్ ఇట్లా అట్లా ఉన్నాయి కొన్ని. థ్రెడ్ వీవింగ్ తో వచ్చిందండి ఈ చీర.
మొత్తం ఇది బ్లౌజ్, ఆల్ ఓవర్ సారీ ఎలా వస్తుంది,
బ్లౌజ్ ఇది కొంచెం డార్క్ గ్రే కలర్.
గ్రేకి బ్లూ కాంబినేషన్. ఇది కొంగండి, ఇది బ్లౌజ్.
బ్లౌజ్ బాగుంది.
ఆల్ ఓవర్ సారీ ఫుల్ ఉంటుంది అండి.
ఇది చీర చూసారా, బ్లాక్ లో వచ్చింది, కాంట్రాస్ట్
చూడండి బ్లాక్లో కొంగండి, ఇది బ్లౌజ్.
Seven fifty. ఇది చూడండి బాగుంది, మంచి ఎల్లో కలర్,
చూడండి సారీ కొంగు బార్డర్ చూడండి డిఫరెంట్, బ్లౌజ్ ఎలా వస్తుంది మొత్తం
పింక్. ఇది కూడా thread weaving తోనే, soft Chanderi cloth.
thread thread కొంగు
Blouse
all over
light green అండి మొత్తం కూడా, ఫుల్ బుట్ట.
మొత్తం సారీ ఎలా వస్తుంది మేడం, మొత్తం కొంగు, ఇది బ్లౌజ్, మొత్తం ఆల్ ఓవర్ సారీ ఎలా వస్తుంది.
ఇది చూడండి ఒక్కసారి, ఏం ఇది క్లాత్
ఇది మొత్తం ఇది ఆర్గన్జా టైప్లోనే ఉన్నదండి, సాఫ్ట్ ఉంటుందండి. ఇది కొంగు వస్తుంది మేడం, ఇది బ్లౌజ్ వస్తుంది మేడం
ఇందాక వీవింగ్ లో చెప్పాను కదా సాఫ్ట్ చందేరి అని, దాంట్లో
వీవింగ్లోనే మొత్తం కొంగు,
బ్లౌజ్ కూడా ఫుల్ జకాట్ వీవింగ్ తో ఉంటది.
ఇది బ్లౌజ్, ఇది మొత్తం సారీ.
చీరలు అయితే చాలా ఉన్నాయండి, డిజైన్స్ ఎక్కువ ఉన్నాయి.
చూడండి కొంగు సారీ మొత్తం కొంగు వస్తుంది మేడం, ఇది బ్లౌజ్,
టిష్యూ
ఇది టిష్యూలోనే ఉంది. ఇది ఒక మొత్తం సారీ కొంగు, ఇది బ్లౌజ్.
ఇది చూడండి, మొత్తం శారీ ఇలా వస్తుంది మేడం, కొంగు వస్తుంది మేడం. ఇలా contrast blouse, border colour ఏ కలర్ వచ్చిందో అదే బ్లౌజ్ వస్తుంది.
Blouse
ఇది ఒక వెరైటీ మేడం. మొత్తం శారీలో వస్తుంది, కొంగు వస్తుంది మేడం. ఇది బ్లౌజ్ వస్తుంది మేడం. మొత్తం శారీ ఆల్ ఓవర్ కొంగు అండి. ఇది బ్లౌజ్
సెల్ఫ్ లో వచ్చింది ఇది. ఇది చూడండి, వామ్ సిల్క్ లో అండి, వర్క్ ఇచ్చారు.
మొత్తం వర్క్, మొత్తం శారీ ఎలా వస్తుంది మేడం.
మిడిల్ లో ఫ్లవర్స్, మునియా బార్డర్,
ఇది కొంగు వస్తుంది మేడం. ఇది బ్లౌజ్ వస్తుంది మేడం
కోటా ఫ్యాబ్రిక్ ఇది, కోటా బ్లాక్ లో చాలా బాగుందండి.
బ్లాక్ లో. శారీ మొత్తం కొంగండి. ఇది బ్లౌజ్.
కోటాలోనే ఇది.
ఇది ఒక వెరైటీ. మొత్తం జాల్ వర్క్ వస్తుంది మేడం, కొంగు వస్తుంది madam.
Blouse
Eighteen hundred nineteen hundred fresh లో వస్తుంది madam. Single single pieces, single అంటే పీస్ టు పీస్ ఉన్న దాని గురించి ఇది ఉన్నదండి.
ఈ ఆఫర్.
ఇది చూడండి, హ్యాండ్లూమ్ హ్యాండ్లూమ్ మేడం మొత్తం ఇది.
అసలు క్లాత్ మనకి ఒక కట్ వర్క్ ప్యాటర్న్, అంటే కట్ అట్లా లేదు.
ఇది మొత్తం థ్రెడ్ వర్క్ బార్డర్ వస్తుంది, మొత్తం థ్రెడ్ వర్క్ కొంగండి. ఇది బ్లౌజ్ మేడం.
ఏ డిజైన్ కా డిజైన్, ఏ చీర కా చీరే అట్లా.
ఇది చూడండి, మొత్తం సారీ కొంగు, ఇది blouse, blouse border వస్తుంది
blouse contrast ప్యారెట్ గ్రీన్ లో చూడండి బాగుంది.
చూడండి. మొత్తం సారీ కొంగు, ఇది బ్లౌజ్. ఇది కోటాలోనే మొత్తం సారీ వస్తుంది మేడం, కొంగు వస్తుంది. ఇది బ్లౌజ్ మేడం. మొత్తం ఆల్ ఓవర్ రన్నింగ్ సారీ. ఇది ఒకటి మేడం, సారీ కొంగు, ఇది బ్లౌజ్.
ఈ మోడల్లో కూడా ఒకటి చూసాం ఇంతకు ముందు, ఉంటే అట్లా ఒకటి రెండు కలర్లు అయితే ఉండొచ్చండి.
చూడండి, మొత్తం సారీ వస్తుంది మేడం, కొంగు వస్తుంది మేడం. ఇది బ్లౌజ్ వస్తుంది మేడం.
వీవింగ్ లోనే ఉంది, మొత్తం వీవింగే, ఎక్కడ ప్రింట్స్ అయితే లేవు.
సారీ కొంగు, ఇది బ్లౌజ్ మేడం. చూడండి, మొత్తం బ్లౌజ్ ఫుల్ వస్తుంది.
గ్రే కలర్ లో
సారీ కొంగు, ఇది బ్లౌజ్.
కూడా బాగుందండి కలర్, పీచ్ కలర్ ఉంది.
సారీ వస్తుంది మేడం, కొంగు వస్తుంది మేడం. ఇది బ్లౌజ్ వస్తుంది మేడం.
షిబోరి ఇది ఒక్కటి చూసాం స్టార్టింగ్ లో, మధ్యలో వర్క్ వస్తుంది.
ప్యాటర్న్ చేంజ్ ఉంటుంది, design change.
ఆ pattern Change, gap border మళ్ళీ దీనికి.
మొత్తం సారీ వస్తుంది మేడం, కొంగు వస్తుంది. ఇది ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది సెల్ఫ్లోనే. మొత్తం సారీ వస్తుంది మేడం, కొంగు వస్తుంది. ఇది బ్లౌజ్. ఇది చూడండి, టెంపుల్ బార్డర్లో రెడ్ కలర్ సారీ, ఇది బ్లౌజ్ ప్లెయిన్.
ఇది మొత్తం శారీ వస్తుంది మేడం, కొంగు వస్తుంది. ఇది బ్లౌజ్. మొత్తం శారీ వస్తుంది మేడం, కొంగు, పింక్ కలర్ బ్లౌజ్ వస్తుంది మేడం.
మంచి బ్లాక్.
ఇది చూడండి, మొత్తం శారీ, కొంగు,
అసలు ఆ కడి బార్డర్స్ ఇచ్చారు కదా,
ఇది బ్లౌజ్.
లుక్ బాగుంది. లైట్ ఎల్లో కలర్ అండి ఇది.
మొత్తం శారీ, కొంగు, ఇది బ్లౌజ్ మేడం. ఇది చూడండి, మొత్తం శారీ మొత్తం వివింగ్ లోనే మొత్తం బార్డర్ వస్తుంది, cut work border, tissue blouse, మొత్తం కాంట్రాస్ట్. ఇది చూడండి,
ఇలా చూడండి, ఇది లైట్ పింక్, మొత్తం హ్యాండ్లూమ్ బేస్ అండి ఇదంతా.
మొత్తం కొంగు, ఇది బ్లౌజ్. మొత్తం శారీ వస్తుంది మేడం, కొంగు వస్తుంది, ఇలాంటి బ్లౌజ్ వస్తుంది,
ఆ ఫ్లవర్స్ అదంతా కూడా వీవింగ్ లోనే.
గోల్డ్ కలర్.
బాగుంది. అంటే ట్రెడిషనల్ గా temple border,
చూడండి, మొత్తం sari gold, plain blouse వస్తుంది.
రాణి పింక్,
ఇది చూడండి, మొత్తం శారీ, కొంగు, ఇది బ్లౌజ్.
గ్రీన్ కలర్ మ్యాచింగ్. ఇప్పుడు హ్యాండ్లూమ్ లోనే అండి మళ్ళీ
ఇది శారీ వస్తుంది మేడం, కొంగు వస్తుంది, ఇది బ్లౌజ్ వస్తుంది.
థ్రెడ్ వీవింగ్ అంతా. ఎల్లో కంచి బార్డర్,
మొత్తం శారీ వస్తుంది మేడం, కొంగు వస్తుంది, ఇది బ్లౌజ్ వస్తుంది మేడం.
చాలా గ్రాండ్ గా ఉందండి, లైట్ వెయిట్ లోనే. ఇది కూడా సెల్ఫ్ లో ఆనియన్ పింక్,
ఇది మొత్తం శారీ సెల్ఫ్ కలర్ లో శారీ, కొంగు, రన్నింగ్ బ్లౌజ్. ఇది ఒక బ్లాక్. ఇది మొత్తం శారీ, కొంగు, ఇది blouse madam. All over sari full ఉంటుంది అండి. ఇది చూడండి, మొత్తం శారీ వస్తుంది మేడం, కొంగు వస్తుంది మేడం, ఇది బ్లౌజ్ వస్తుంది మేడం.
off white, magenta colour ఇచ్చారండి.
ఇది శారీ, కొంగు, ఇది బ్లౌజ్ మేడం.
బ్లౌజ్ గ్రే కలర్ లో.
మొత్తం శారీ, కొంగు, ఇది బ్లౌజ్. టెంపుల్ బార్డర్, ఇది ఒక బ్లూ కలర్ లో మొత్తం శారీ వస్తుంది మేడం. అలాగే కొంగు వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ మేడం. ఇది ఒక క్రీమ్ కలర్ లో మొత్తం శారీ వస్తుంది మేడం. చూడండి, ఇవి మొత్తం కొంగు, ఇది బ్లౌజ్ ఆల్ ఓవర్. ఇది ఒక చూడండి, వెరైటీ డిఫరెంట్ ఉంటుంది.
బాగుందండి.
శారీ మొత్తం బార్డర్ చూడండి, కొంగు, పింక్ కలర్ బ్లౌజ్ వస్తుంది మేడం.
బ్లౌజ్ మంచి గ్రీన్,
ఇది చూడండి, మొత్తం ఆల్ ఓవర్ శారీ, కొంగు వస్తుంది మేడం. టెంపుల్ బార్డర్ లో ప్లెయిన్ వచ్చి బ్లౌజ్ వస్తుంది, బార్డర్ చేయికి
మళ్ళీ గ్రే కలర్ లోనే డిజైన్ వేరు.
డిజైన్ డిఫరెంట్. మొత్తం ఆల్ ఓవర్ శారీ, కొంగు, ఇది బ్లౌజ్ మేడం.
బ్లౌజ్
మొత్తం ఆల్ ఓవర్ శారీ మేడం, కొంగు వస్తుంది మేడం, ఇది బ్లౌజ్ మేడం. అలా ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్ కి బార్డర్ వస్తుంది అండి.
ఇది ఒక వెరైటీ బార్డర్ చూడండి, మొత్తం కథాన్ ఇది హ్యాండ్లూమ్ ఐటమ్. మొత్తం బార్డర్ మొత్తం ఇలా మొత్తం ఎల్పల్లు వస్తుందండి. ప్లేన్ వచ్చి బ్లౌజ్ వస్తుంది మేడం. ఇది ఒక టెంపుల్ బార్డర్లో మొత్తం వివింగ్లోనే ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది మేడం. ఒకటి grey colour madam, light weight material, మొత్తం ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది మేడం సిల్వర్ కలర్లో. ఇది కొంగు వస్తుంది మేడం, ఇలా పింక్ కలర్ బ్లౌజ్ వస్తుంది మేడం.
ఓకే.
మొత్తం red colour sari madam, green colour కొంగు, గ్రీన్ కలర్ బ్లౌజ్ మేడం. ఇది మొత్తం ఆల్ ఓవర్ సారీ ఎలాగ వస్తుంది madam. Dark wine colour blouse వస్తుంది, వైన్ కలర్ కొంగు వస్తుంది అండి. ఇది వైన్ కలర్ మొత్తం వివింగ్లోనే, ఇది కొంగు అండి. ఇది బ్లౌజ్ వస్తుంది అండి. ఇది ఆల్ ఓవర్ సారీ ఎలా వస్తుంది, కొంగు వస్తుంది మేడం. ఇది బ్లౌజ్. మొత్తం ఆల్ ఓవర్ సారీ ఎలా వస్తుంది అండి, కొంగు వస్తుంది మేడం, బార్డర్. ఇది బ్లౌజ్ వస్తుంది రెడ్ కలర్. ఇది ఎల్లో కలర్ మేడం, ఎల్లోకు డార్క్ గ్రీన్ కొంగు, మొత్తం బ్లౌజ్
సిల్వర్ జరీ బూటా, బ్లౌజ్ కూడా బ్రొకేడ్. సో సెవెన్ ఫిఫ్టీలోనే అండి. ఎంత బాగున్నాయో చూస్తున్నారు కదా.
చూడండి. మొత్తం సారీ కొంగు, ఇది బ్లౌజ్ మేడం.
ఇది కూడా లైట్ పింక్ లో బేబీ పింక్ అట్లా బార్డర్ బాగుంది చూడండి.
సారీ కొంగు, ఇది బ్లౌజ్. ఇది చూడండి, ఇది ఒక వివింగ్ లోనే, వివింగ్ లోనే మొత్తం వర్క్ వస్తుంది మేడం.
బాగుంది ఇది కట్ వర్క్ లో.
ఇది వర్క్ వస్తుంది, మొత్తం బార్డర్ పైన వర్క్ ఉంటుంది అండి.
ఇది వర్క్, ఈ ఫ్లవర్స్ అన్ని వర్క్, కట్ వర్క్ ఇచ్చారు దానిపైన. బాగుంది, సూపర్ ఉంది ఇది. సెవెన్ ఫిఫ్టీలోనే ఇంత మంచి చీరలు. అదే సింగిల్ సింగిల్ ఉన్నాయండి అంతే.
చూడండి మొత్తం సారీ కొంగు, ఇది బ్లౌజ్. ఇది మొత్తం సారీ వస్తుంది, కొంగు వస్తుంది మేడం. ఇది బ్లౌజ్ వస్తుంది మేడం. ఇది sari madam, cream colour green colour border, ఇది కొంగు వస్తుంది మేడం. ఇది బ్లౌజ్ వస్తుంది మేడం.
పింక్
ఇది సాఫ్ట్ సిల్క్ మేడం, మొత్తం సారీ కొంగు, ఇది బ్లౌజ్.
గ్యాప్ బార్డర్ తో వచ్చింది. అన్ని బ్లాక్ లోనే వామ్ సిల్క్ అండి ఇది.
ఈ సారీ వస్తుంది, కొంగు వస్తుంది మేడం, రెడ్ కలర్ బ్లౌజ్ వస్తుంది దానికి.
బాందిని. ఆహా, సీ గ్రీన్ లో చూడండి బాగుంది ఇది కూడా.
సారీ కొంగు, ఇది blouse madam. Green colour self లోనే సూపర్ ఐటమ్. మొత్తం సారీ వస్తుంది మేడం, కొంగు వస్తుంది మేడం.
మొత్తం సెల్ఫ్ లోనే బూటాస్ అంతా,
ఇది బ్లౌజ్ వస్తుంది రన్నింగ్.
Running blouse. ఈ చీర కూడా బాగుందండి, పేస్టల్ కలర్, సెల్ఫ్ వీవింగ్ ఇచ్చారు చిన్నగా.
ఇది ఒక చూడండి మొత్తం కొంగు చూడండి.
బార్డర్ లో అంతా కూడా మళ్ళీ flower.
ఇది blouse Three sixty flower ఉంటుందండి మొత్తం.
ఇంకో చీర.
మొత్తం సారీ ఎలా వస్తుంది, కొంగు వస్తుంది, బార్డర్ బిగ్ బార్డర్ వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది అండి. ఇది ఒక మొత్తం సారీ అండి, కొంగు, ఇది బ్లౌజ్. టిష్యూలో మేడం మొత్తం ఎలిఫెంట్ డిజైన్ వస్తుంది బార్డర్కి, పికాక్ పికాక్ మొత్తం బుట్టాస్ ఉంటుంది, గ్రీన్స్ మొత్తం కొంగు సారీ.
బాగుంది గ్రాండ్గా. పికాక్స్ అవి.
ఇది ఒక బ్లాక్లో మేడం, డిజైన్ డిఫరెంట్ మల్టీలో
పళ్ళు and blouse, blouse full jacquard weave grey colour లో చూడండి.
blouse చూడండి, డిఫరెంట్ ప్యాటర్న్ మొత్తం ఆల్ ఓవర్ సారీ కొంగు వస్తుందండి.
బార్డర్ లో ఇక్కడ కట్ వర్క్ ఇచ్చారు.
ఇది ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది మేడం.
టిష్యూ పైతానీ స్టైల్లో బార్డర్.
మొత్తం మొత్తం కొంగు వస్తుంది మేడం, అలా గ్రీన్ కలర్ మొత్తం బ్లౌజ్ వస్తుంది మేడం.
ఇది ఒక ప్యాటర్న్ గ్రీన్ లోనే
చూడండి మొత్తం డిఫరెంట్
చెక్స్ ప్యాటర్న్.
మొత్తం సారీ కొంగండి. ఇది బ్లౌజ్ వస్తుంది మేడం. మొత్తం సారీ వస్తుంది మేడం, కొంగు వస్తుంది.
చి బ్లూ
ఇది బ్లౌజ్
బ్లౌజ్ కాంట్రాస్ట్ ఆఫ్ వైట్ లో మరొకటండి. సేమ్ ఇలాంటి డిజైన్ గ్రే కూడా ఉంది మనకి.
చూడండి, మొత్తం సారీ వస్తుంది మేడం, కొంగు, ఇది బ్లౌజ్.
Navy blue colour
మొత్తం సారీ వస్తుంది మేడం, కొంగు వస్తుంది, మొత్తం బార్డర్ వర్క్ వస్తుంది madam. Pink colour blouse, yellow కలర్కి గ్రీన్ పింక్ కాంబినేషన్, మొత్తం ఎల్లో కలర్ సారీ వస్తుంది, pink colour madam, pink colour blouse వస్తుంది.
blouse. So full
మొత్తం సారీ వస్తుంది మేడం, కొంగు వస్తుంది, మొత్తం వివింగ్ బ్లౌజ్ వస్తుంది మేడం. ఇది వాళ్ళ sorry, కొంగు, ఇది బ్లౌజ్ వస్తుంది మేడం.
parrot green, చి పింక్,
సారీ, కొంగు, ఇది బ్లౌజ్ మొత్తం.
బ్లూ.
ఇది చూడండి మొత్తం సారీ వస్తుంది, కొంగు వస్తుంది, ఇలా బ్లౌజ్ మొత్తం వివింగ్ లోనే.
అంతా వీవింగ్ లోనే, ఎక్కడ ప్రింట్స్ అయితే లేవు. కలర్ మెహందీ గ్రీన్ కి మెరూన్ కలర్ తీసుకున్నా చూసారా, క్లాత్ బాగుంది అది.
ఇది చూడండి మొత్తం సారీ, కొంగు, ఇది బ్లౌజ్.
మరోటి ఆఫ్ వైట్ లోనే బార్డర్.
చూడండి మొత్తం సారీ, కొంగు, ఇది బ్లౌజ్. డిజైన్ మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ ఉండదు, ఒక్కో దానికి మ్యాచింగ్ లేదు. ఇది మొత్తం సారీ వస్తుంది మేడం, కొంగు, మొత్తం బ్లౌజ్, మొత్తం బార్డర్ చూడండి, పైన వర్క్, కట్ వర్క్ బార్డర్. ఇది బ్లౌజ్. మొత్తం సారీ వస్తుంది మేడం, కొంగు వస్తుంది మేడం, ఇది బ్లౌజ్.
ఇది ఒక వెరైటీ మొత్తం సారీ కొంగు. ఇది blouse madam, blue colour, cream colour పైన blue colour.
Light green
Light green కి పింక్ కాంబినేషన్.
పింక్ ఇచ్చారు.
కొంగు వస్తుంది మొత్తం సారీ. ఇది బ్లౌజ్ మేడం. పీచ్ కలర్కి రెడ్ కాంబినేషన్. సారీ మొత్తం వస్తుంది మేడం, కొంగు వస్తుంది మేడం. ఇలా బ్లౌజ్ వస్తుంది red colour. Green and yellow bandhani design sari కొంగు, ఎల్లో కలర్ బ్లౌజ్ వస్తుంది మేడం. గ్రేకి బ్లూ కాంబినేషన్.
డార్క్ గ్రే అండి, బాగుంది.
మొత్తం సారీ వస్తుంది మేడం, కొంగు వస్తుంది మేడం. ఇది బ్లౌజ్ వస్తుంది మేడం. ఇది చూడండి, yellow colour, green colour, dark green blouse, grey sari madam, కొంగు, ఇలా బ్లౌజ్ వస్తుంది మేడం. స్కై బ్లూకి ఎల్లో కాంబినేషన్.
బాగుందండి.
ఇది మొత్తం సారీ వస్తుంది మేడం, కొంగు వస్తుంది. ఇది blouse madam. Red temple border మసరైజ్లోనే మొత్తం సారీ కొంగు ప్లేన్ వచ్చి బ్లౌజ్ వచ్చి హ్యాండ్స్కి వస్తుంది అండి. ఇది ఒక మసరైజ్లోనే డిఫరెంట్ మొత్తం బ్రౌ మొత్తం డిఫరెంట్ డిజైన్ ప్యాటర్న్ ఉన్నదండి. మొత్తం కట్ వర్క్ బార్డర్ ఉన్నది.
కట్ వర్క్ బార్డర్.
బార్డర్ చూడండి, ఇది కొంగు వస్తుంది మేడం. ఇది ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది మేడం టిష్యూలోనే.
సో ఇంకొక ప్యాటర్న్ అండి, మంచి గ్రీన్
ఇది చూడండి, డార్క్ గ్రీన్కి ఎల్లో కాంబినేషన్. ఇది కొంగు వస్తుంది మేడం. ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మేడం. ఇది సారీ మొత్తం ఆల్ ఓవర్ కొంగు వస్తుంది మేడం. ఇది బ్లౌజ్ టెంపుల్ బార్డర్లో మొత్తం సారీ కొంగు అండి, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది మేడం.
బ్లౌజ్. ఇది కూడా చూడండి, డిఫరెంట్ ప్యాటర్న్
ఇది ఒక ప్యాటర్న్. పెద్ద బార్డర్ వచ్చేసి మొత్తం వర్క్ వస్తుంది మేడం.
వర్క్ ఇచ్చారు.
ఇది కొంగు వస్తుంది madam, contrast blouse,
black చూసారా, meenakari మొత్తం.
black yellow combination, sari కొంగు. ఇది బ్లౌజ్ మేడం.
సో ఇవన్నీ ఎక్కువ కాస్ట్ ఉన్న చీరలే అండి, మీకు చూస్తే ఐడియా వస్తుంది కదా. ఇప్పుడు seven fifty.
ఇది చూడండి, మొత్తం Sorry కొంగు, ఇలా బ్లౌజ్ వస్తుంది మేడం.
క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఆన్లైన్ అంటే ముందుగానే అమౌంట్ అనేది పే చేయాల్సి ఉంటుంది.
మొత్తం సారీ వస్తుంది మేడం, కొంగు వస్తుంది మేడం. ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది మేడం. ఇది ఆల్ ఓవర్ సారీ బుట్ట వస్తుంది మేడం. గ్రీన్ కలర్ కొంగు వస్తుంది, సేమ్ గ్రీన్ కలర్ బ్లౌజ్ వస్తుంది మేడం. గ్రే కలర్ మొత్తం సారీ కొంగు అండి. ఇది బ్లౌజ్.
ఇది కూడా చూడండి ఎంత బాగుందో, నీట్గా.
మొత్తం సారీ వస్తుంది మేడం, కొంగు, ఇది బ్లౌజ్ వస్తుంది మేడం.
ఇది మొత్తం సారీ మేడం, కొంగు వస్తుంది మేడం. ఇది బ్లౌజ్. మొత్తం సారీ, కొంగు, ఇది బ్లౌజ్.
కనకాంబరం
సారీ మేడం, కొంగు, ఇది బ్లౌజ్ వస్తుంది Madam.
Blouse. Off white cream colour ఎంత బాగుందో చూసారా?
చూడండి, సారీ వస్తుంది మేడం, కొంగు వస్తుంది, రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది మేడం.
ఫ్లవర్స్. అది రన్నింగ్. సో హ్యాండ్లూమ్ లో మరో చీరండి.
ఇది చూడండి, ఇది ఒక సారీ, కొంగు, ఇది బ్లౌజ్.
సెవెన్ ఫిఫ్టీ రేంజ్ లోనే వచ్చేస్తాయి ఇవన్నీ కూడా.
ఇది ఒకటి సారీ మేడం, సెల్ఫ్ కలర్ లో మొత్తం బుట్ట వస్తుంది మేడం, కొంగు వస్తుంది, రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది మేడం.
లాస్ట్. బుట్ట. అది.
ఇలా.
ఇలా అన్నమాట. సో చూడండి ఎన్ని రకాల వెరైటీస్ ఉన్నాయో, చాలా ఉన్నాయండి, వందల కొద్ది చీరలు. ఇంకా మీరు ఏ డిజైన్ కావాలి, క్లాత్ ఎట్లా ఉంది, ఇవన్నీ చూడాలి అంటే మాత్రం ఒక్కసారి వీలైతే షాప్కి వచ్చేసేయండి. దిల్సుఖ్ నగర్లో వెంకటాద్రి థియేటర్ పక్క లేన్లోనే షాప్ అయితే ఉంటుంది. కుదరలేదు అంటే ఆన్లైన్లో హ్యాపీగా ఆర్డర్ చేసుకోవచ్చు. ఇక వీడియో నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.